నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అందరికీ అండి ఒక గొప్ప ఆశ అనేది ఉంటూ ఉంటుంది. ఏంటి అంటే మనందరము కూడా ఎదుటి వాళ్ళని చూసి, అంటే బాగా సంపాదించి లైఫ్లో సెటిల్ అయిన వాళ్ళని చూసి మనందరము కూడా అనుకుంటూ ఉంటాం, మనం కూడా ఒక నెలకు 1 లక్ష రూపాయలు 2 లక్షలు సంపాదిస్తే బాగుంటుంది కదా, అబ్బా ఎన్ని రోజులు ఈ 5,000 10,000 జీతాలతో మనం కష్టపడుతూ ఉంటాము అనే ఒక ఆలోచన అనేది అందరికీ వస్తుందండి. అదేం పెద్ద తప్పేం కాదండి. మన అవసరాలను బట్టి, అంటే మన ఇంట్లో కుటుంబం అనేది పెరుగుతూ ఉంది, ఖర్చులు అనేవి పెరుగుతూ ఉన్నాయి, జీతాలు సరిపోవటం లేదు, పిల్లలకి పెళ్ళిళ్ళు చేయాలి, ఇంకా వాళ్ళని చదివించడం కోసమని ఖర్చులు అనేవి పెరుగుతూ ఉన్నప్పుడు అనేక రకాలుగా అప్పులు చేస్తూ ఉంటారండి అందరూ కూడా. అందువల్ల అలాంటి ఒక ఇబ్బంది నుంచి, అలాంటి ఒక కష్టం నుంచి మనం బయటపడాలి అని అంటే మన ఆలోచన ఎలా ఉంటుంది, ఇంతకంటే వేరే బిజినెస్ ఏదైనా చేస్తే బాగుంటుంది, లేదంటే కనుక మన ఇంకే పని చేసి మనం ఒక వ్యాపారం కానీ, లేదంటే ఒక పార్ట్ టైం జాబ్ కానీ, ఇంట్లో లేడీస్ ఉన్నామనుకోండి, మనం ఒక హౌస్ వైఫ్గానే ఉంటున్నామే, మనం కూడా ఏదైనా సంపాదిస్తే బాగుంటుంది, జీతం పెరగాలి అని అంటే కనుక ఏం చేయాలి అనే ఆలోచన అనేది అందరికీ వస్తూ ఉంటుందండి. అలాంటి ఒక ఆలోచన కరెక్టేనండి. ఖచ్చితంగా ఇప్పుడున్న జనరేషన్కి మనందరము డబ్బు ఎక్కువ సంపాదిస్తేనే కానీ మన లైఫ్ని రన్ చేయలేకపోతున్నాము. అందువల్ల అందుకోసం మనం కష్టపడుతూ ఉన్నాము, హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాము, అది మట్టుకే సరిపోదండి. ఇంకా అమ్మవారి కటాక్షము కానీ ఆ ప్రపంచంతో మనం మాట్లాడుతూ ఆ ప్రపంచం కూడా మనకి సహాయం చేయగలిగితే, అంటే మన ఆలోచనలకి ఖచ్చితంగా మనకి తోడుగా ఉండగలిగితే మనం ఖచ్చితంగా సంపాదించగలమండి. మనకి నెలకి లక్ష రూపాయలు సంపాదించాలని అంటే జీతం మట్టుకే సంపాదించగలగాలి అన్న ఆలోచన మట్టుకే కాదండి ఈ వీడియో. ఇంకా మన ఆశ అనేది ఏదైతే ఉందో అలాంటి ఒక ఆశ అనేది మనం ఇప్పుడు ఒక 2-3 నెలల్లోనో, ఒక 6 నెలల్లో, ఒక సంవత్సరంలోపు మనం ఒక సొంతిల్లు కట్టుకోవడాన్ని, ఒక చిన్న చోటన్నా మనం కొనుక్కోవాలనే ఆశ అనేది ఉంటుంది. అలాంటి ఒక ఆశ కానీ, లేదంటే పై పై చదువులు చదువుకోవాలని ఒక ఆశ కానీ, ఎలాంటి ఒక ఆశ అయినా సరే అది ఖచ్చితంగా నెరవేరాలి అని అంటే కనుక ఇప్పుడు చూడబోయే విధంగా అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఒక బీజాక్షరంతో, మనం బీజాక్షరంతో కలిపి మనం యూనివర్స్తో మాట్లాడుతూ ఒక విషయాన్ని, ఒక పదాన్ని ఈరోజు మనం రాయబోతున్నామండి. ఇంకా ఈ పదాన్ని, ఈ మాటలని మనం ఎలా రాసుకోవాలి, ఎన్నిసార్లు రాసుకోవాలి, రాసుకుంటే కనుక అలా పాటించడానికి ఏమన్నా నియమ నిబంధనలు ఉన్నాయా అని తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాము. మీరు కూడా సమస్యలు ఉంటేనే ఈ గురువు గారికి కాల్ చేసి సమస్యలే ఉన్నాము స్వామి, పరిష్కారం చెప్పండి దయచేసి అని చెప్పి గురువుగారిని మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వగలరు. ఎటువంటి సమస్యనైనా సరే ఖచ్చితంగా పరిష్కారం చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. నమ్మకంతో ఈ గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. ఆయన పేరు కోయరాజు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఆయన ఫోన్ నెంబర్ అండి 6303087995.
ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా మనం అమ్మవారికి సంబంధించినంత వరకు కూడా ఎన్నో రకాల పరిహారాలు, బీజాక్షరాలతో కూడిన పరిహారాలు మనం చేస్తూ ఉన్నాము. వాటితో పాటు ఈరోజు మనం ఒక లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మనం తెలుసుకోబోతున్నామండి. నిజంగా లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న ఒక affirmation అండి. అంటే ఈ పదాన్ని మనం అనుకుంటూ అమ్మవారి బీజాక్షరంతో కలిపి మనం రాయబోతున్నాం. నిజంగా అండి, మనకి సబ్కాన్షియస్ మైండ్కి కనుక మనం ఏదైతే కనుక తెలియచేస్తూ ఉన్నామో ఆ విషయాన్ని పదే పదే తెలియచేస్తూ రోజు కూడా ఒక్కసారైనా సరే, కనీసం ఒక్కసారండి, ఒక్కసారంటే ఆ తర్వాత మీరు ఒక 3 సార్లు 5 సార్లు అయినా సరే ఈ పదాన్ని రాసుకోవచ్చు. అలా గనక రాసుకుంటూ వస్తే గనక ఖచ్చితంగా అండి మన జీతం పెరగాలి అనే ఆశ అనేది మట్టుకే కాకుండా ఎలాంటి ఒక కోరిక అయినా సరే మనం ఒక 4 రోజులు రాస్తున్నాం, ఒక 10 రోజులు రాస్తున్నాము, ఒక వారం రోజులు రాస్తున్నాం అని అన్నప్పుడు ఖచ్చితమైన ఫలితం అనేది ఉంటుందండి. ఒక లక్ష రూపాయలు సంపాదించాలనేది ఒక పెద్ద కష్టమేం కాదండి. అంతేకాకుండా అక్క లక్ష ఏంటి, 2 లక్షలైనా సరే మనం సంపాదించవచ్చు, ఇంతకంటే ఎక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారండి మన మన అవసరాలను బట్టి. అంతేగాని నాకు 1 కోటి రూపాయలు కావాలి, 10 కోట్లు కావాలంటే జరగదనమాట. మనకి కావాలి, మన అవసరానికి తగినట్టుగా, అత్యాశకు పోకుండా మన కష్టానికి తగిన ప్రతిఫలాన్ని మనం అమ్మవారి దగ్గర అనుకుంటూ నిజంగా ఈ affirmation ని మనం గనక ఫాలో చేస్తూ ఉంటే ఖచ్చితంగా మన కోరిక అనేది తీరుతుందండి. ఇంకా అందుకోసం మనం ఏం చేయాలి అని అంటే ఒక నోట్బుక్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంతకుముందు ఉన్న ఆల్రెడీ ఉన్న నోట్బుక్లోనే అయినా సరే మనం ఈ పదాన్ని రాసుకోవచ్చు. ఇప్పుడు రాయబోయే ఈ పదాన్ని మనం నిజంగా అండి రోజు ఒకసారి, మీరు పొద్దున్నే లేచి బ్రహ్మముహూర్తంలో రాసుకునే వాళ్ళైనా పర్వాలేదు, లేదంటే కనుక మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు పలానా టైంలోనే రాయాలని ఏమీ లేదనమాట. రోజుకు ఒక్కసారి అనేది మీరు ఒక 3 సార్లైనా సరే మనం రాసుకోవడానికి ప్రయత్నించండి. ఒకసారి రాసినా పర్వాలేదు, లేదంటే ఇంకా 3 సార్లు అంటే ఎక్కువ ప్రతిఫలం అనేది మనకి తొందరగా మనం అనుకున్న విషయాన్ని తొందరగా మన దగ్గరికి రీచ్ అవ్వాలి అని అంటే ఇంకాస్త కష్టపడడంలో తప్పు లేదనమాట. అందుకోసం వచ్చేసి మనము ఇలాగ ఒక రెడ్ కలర్ పెన్ను కూడా మీరు ఎప్పుడైనా సరే ఒక బ్యాగ్లో మీకు ఆఫీస్కి వెళ్తున్నారనుకోండి, బ్యాగ్లో బుక్కు పెన్ను పెట్టుకుంటాం కదా, అలాగే ఎప్పుడూ కూడా అవైలబుల్గా ఉంచుకోండి. మీకు ఆఫీస్ టైమింగ్స్లో, లంచ్ టైంలో ఫ్రీగా ఉన్నప్పుడైనా సరే మీరు అక్కడైనా సరే కూర్చొని రాసుకోవచ్చు. ఈ విషయం అనేది నిజంగా హాస్టల్లో ఉన్న పిల్లలకి కానీ ఎలాంటి మతస్థులకైనా కూడా చాలా బాగా పనిచేస్తుందండి. అందువల్ల ఎలాంటి నియమ నిబంధనలు లేవు కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ పద్ధతిని మనం ఫాలో చేయొచ్చు అనమాట. ఇంకా ఆ మాట ఏంటి అని అంటే కనుక ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఏంటి అని అంటే ఓం నర్పవి నేను నెల నెల లక్ష రూపాయలు సంపాదించగలను అని రాసుకొని, అంటే మన కోరికని అండి, మన కోరికని రాసేటప్పుడు నేను నా జీతం పెరగాలి, నేను లక్ష రూపాయలు సంపాదించాలని అనుకున్నప్పుడు నేను సంపాదించగలను, నెల నెల లక్ష రూపాయలు సంపాదించగలను అనే ఒక సంకల్పాన్ని మనం గట్టిగా చేసుకోవాలండి. అది మనం చేయగలము, నేను సాధించగలను అనే విషయాన్ని రాసుకోండి. అదే ఇంకొక విషయం అనుకోండి, మీరు ఒకవేళ సొంత ఇల్లు కొనాలని కానీ, ఒక కారు కొనాలని కానీ, మా పిల్లల్ని ఫారెన్ పంపించాలని కానీ, వాళ్ళకి ఒక ఏదైనా మీకు ఇంకా కూడా సమస్యలు ఉంటాయి కదా, అది ఏదైనా కూడా మీరు రాయొచ్చు అనమాట. అది ఇలా రాసుకోండి. ఓం నర్పవి అని రాసి మీరు జీతం గురించి అయినా రాసుకోవచ్చు. ఇలా నెల నెల లక్ష రూపాయలు సంపాదించగలను, నేను ఇది చేయగలను, సాధించగలను అని చెప్పి అనుకుంటూ మీరు రాసుకోండి. అలా రాసిన తర్వాత అమ్మవారి బీజాక్షరం అండి, చాలా శక్తివంతమైన బీజాక్షరం, చాలా బాగా పనిచేస్తుంది. ఓం హ్రీం శ్రీం శ్రీం స్వాహ అని చెప్పి రాసి ఆ తర్వాత శీఘ్రం వశ్యం కురు కురు అని చెప్పి ఈ మంత్రాన్ని అమ్మవారి బీజాక్షరాన్ని రాస్తూ మీ కోరికతో ఇలా గనక మీరు రాసుకోండి. రోజు ఒక్కసారైనా సరే కనీసం రాయటానికి ట్రై చేయండి. ఒక వారం 10 రోజుల్లోనే నిజంగా మీరు అనుకున్న గోల్ని ఖచ్చితంగా సంపాదించగలుగుతారు, సాధించగలుగుతారు. డబ్బు విషయంలో కూడా ఎన్నో మార్పులు. ఇప్పుడు కష్టపడి ఒక 5,000 10,000 సంపాదించే వాళ్ళే ఖచ్చితమైన మార్పు వచ్చిందక్క, మేము ఇప్పుడు నెలకి 40,000 సంపాదిస్తున్నాము, 50,000 సంపాదిస్తున్నామని దగ్గర దగ్గర అంత దాకా మనం రీచ్ అవ్వగలిగిన వాళ్ళం నెలకి లక్ష రూపాయలు ఏంటంటే 2 లక్షలు కూడా సంపాదించవచ్చు. అందువల్ల మన కృషి, మన నమ్మకమే మనల్ని కాపాడుతూ ఉంటుంది. అందువల్ల అమ్మవారి ఈ బీజాక్షరాలకి చాలా శక్తి ఎక్కువ అండి. మీరు రోజు కూడా ఒక్కొక్కసారి పొద్దున్నే లేవగానే రాసుకోవడానికి ట్రై చేయండి. 3 సార్లైనా రాసుకోండి. మీ అవకాశాన్ని బట్టి, మీ టైమింగ్స్ని బట్టి ఫాలో అవ్వండి. ఖచ్చితమైన ఫలితం అనేది ఉంటుంది. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.